ఈ సంస్థను, యాంటీ కరప్షన్ బ్యూరో సంస్థను స్థాపించిన ముందుగా అమీర్ మాలిక్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత గొప్ప సంస్థను ఇక్కడ మన హైదరాబాద్లో స్థాపించడం అనేది మనందరికీ గొప్ప విషయము. ముఖ్యంగా ఆడవాళ్ళందరూ ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఎంతో మంది కూడా తెలియకుండా వారు గృహహింసలకు ఆ, పాల్పడుతున్నారు. అలాగే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక ఆఫీసులో కానీ, అంటే కార్పొరేట్స్లో కానీ, నార్మల్ జాబ్ చేసే వాళ్ళు కూడా తెల్ అంటే బయటికి చెప్పుకోలేని సమస్యలతో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, అంటే ఇ- ఇది ఎవరికైనా చెప్తే ఏమన్నా అవుతుందా అనే ఫీలింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అలాగే హౌస్ హెరాస్మెంట్స్ కానీ, డౌరీ హెరాస్మెంట్స్ కానీ ఏమున్నా సరే, అంటే ఇక్కడ లీగల్గా మాత్రమే చేయబడతాయి, ఇల్లీగల్గా మాత్రం చేయబడవు. లేడీస్ అయినా సరే జెంట్స్ని ఇబ్బంది పెడుతూ మమ్మల్ని ఆ, మళ్ళీ రిటర్న్గా వచ్చి మేము మాకు ఇబ్బంది అవుతుంది అనుకునే వాళ్ళకి మాత్రం న్యాయం జరగదు. వాళ్ళ ప్రాబ్లం ఎలా ఉండాలంటే జెన్యూనిటీ ఉండాలి. అంటే వాళ్ళకి మేము సంపూర్ణ న్యాయం చేసేలాగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మా నుండి యాంటీ కరప్షన్ ఫౌండేషన్ ద్వారా తప్పకుండా న్యాయం జరుగుతుంది. అలాగే ఎక్కడ యాంటీ కరప్షన్ మీకు అనిపించినా సరే మా నెంబర్ని సంప్రదించవచ్చు. మా కాంటాక్ట్ చేసినట్లయితే మీ ఏ సమస్యలు ఉన్నా సరే ఇక్కడ అన్నీ సాల్వ్ చేయబడతాయి. ముఖ్యంగా మహిళలకు ఇది ఆ, మేము మహిళా వింగ్ నుంచి మాట్లాడుతున్నాం కాబట్టి మహిళలందరికీ కూడా ఇది ఒక స్ఫూర్తిదాయకంగా, ఒక ఆదర్శంగా, అలాగే ఒక అండగా ఈ సంస్థ నిలబడాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఈ సంస్థను స్థాపించిన అమీర్ మాలిక్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.